సార్.
మనది ఫోటో. జగిత్యాలకు సంబంధించిన కటకం చంద్రశేఖర్ అనే వ్యక్తి జగిత్యాల టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అతని ఫిర్యాదు మీద క్రిప్టో కరెన్సీ మరియు మల్టీ లెవెల్ మార్కెటింగ్ సిస్టమ్ పైన చీటింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో ఈ జగిత్యాల టౌన్కు చెందిన వేముల మల్లికార్జున అనే వ్యక్తి వీళ్ళను, ఈ చంద్రశేఖర్ అండ్ వీళ్ళ బృందాన్ని మోసం చేసి దాదాపు 2 కోట్ల రూపాయలు క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెట్టించాడు. అధిక లాభాలు వస్తాయని, తర్వాత రోజు కొన్ని డబ్బులు అందులో పడతాయని చెప్పేసి ఇతని మాటలు నమ్మి వీళ్ళు అందులో పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు ఏదైతే ఆ యూబిట్ అనే దాంట్లో పెట్టుబడి పెట్టారు, అది ఇప్పుడు పని చేయట్లేదు, ఆ యాప్ కూడా క్లోజ్ అయింది. దాంతో మోసపోయారని గ్రహించి వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చిండ్రు. దాని మీద మనం ఈరోజు వేముల మల్లికార్జున అనే వ్యక్తిని నిన్నటి రోజు అరెస్ట్ చేసి ఇవాళ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. అతడు కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే, ఈ వేముల మల్లికార్జున అనే వ్యక్తి 2023లో ఇతడికి జగిత్యాల పట్టణానికి చెందిన పిల్లి కిషన్ అనే వ్యక్తి ఈ యూబిట్ అనే క్రిప్టో కరెన్సీ ఉంటుంది, దీంట్లో మీరు మెంబర్లను చేరిస్తే, ఎంతమంది ఎక్కువ మెంబర్లు చేరితే అంత ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి ప్రలోభపరిచి ఇతని ద్వారా దాదాపు $8,000కు సంబంధించిన ఇనిషియల్ పెట్టుబడి పెడతారు, 3,60,000 సంబంధించి. తర్వాత కొన్ని రోజులు వీళ్ళకి బాగానే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వచ్చినాయి మళ్ళీ ఇంకా కొన్ని కలిపి దాదాపు 25 లక్షలు ఈ మల్లికార్జున అనే వ్యక్తి దాంట్లో పెట్టుబడి పెడతాడు. పెట్టుబడి పెట్టి ఆయన కింద ఒక 3 లెగ్గులు వివిధ ఐడి పేర్ల మీద క్రియేట్ చేసి 3 లెగ్గుల ద్వారా చాలామంది దాదాపు ఒక 1000 మంది ద్వారా అది చైన్ అనేది పెరుగుకుంటూ పోతుంది. ఆ చైన్ ఎట్లెట్లా పెరుగుకుంటూ పోయినా ఆ మెంబర్లు ఏం చేస్తారంటే, మెంబర్లు పెరిగినా కొద్దీ వీళ్ళకు ఆ ఆదాయం వీళ్ళ యాప్లో అవుతుంది. అట్లా ఈయన కూడా 7 స్టార్ స్థాయికి ఎదిగిండు. తర్వాత అది యూబిట్ అనేది, తర్వాత యూబిఐటి, ఫస్ట్ యూఎంటీ ఉండే, తర్వాత యూబిట్ అయింది, యూవీసీ అయింది, ఇప్పుడు ట్రేడింగ్ పూల్ అయింది. ఎవరు కూడా లాస్ట్ చివరికి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎవరు కూడా డబ్బులు రావట్లేదు. అందుకని ఏంటంటే అందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళు మోసపోయినట్టు గ్రహించారు, వీళ్ళకు కూడా ఉన్నది. దీనిలో ముఖ్యంగా ఈ మల్లికార్జున అనే 7 స్టార్ అతని మీద పిల్లి కిషన్, పిల్లి కిషన్ మీద శివగంగ, శివగంగ పైన వాగేష్, వాగేష్ మీద సంజయ్ గుప్తా, సంజయ్ గుప్తా మీద బ్రిజ్మోహన్ అనే వ్యక్తులు. ఈ బ్రిజ్మోహన్ అనే అతను యూబిట్ ట్రేడింగ్ పూల్ CEO. ఇతను దుబాయ్ నుండి ఈ క్రిప్టో కార్యకలాపాలు చేస్తున్నారు. ఇందులో చాలామంది మోసపోయి ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ఈ మల్లికార్జున అనే వ్యక్తిని ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఇప్పుడైతే ఒక్కరిని అరెస్ట్ చేస్తారు.
ఇప్పుడు మిగతా వాళ్ళు దొరికితే వాళ్ళ చైన్ కింద ఇంకెవరు ఉన్నారో తెలుస్తుంది.
అంతే.